సో ఫ్రెండ్స్, ఇక్కడ బెంగళూరులో ఒక సెంటర్లో ప్రతి మంగళవారం క్లాస్ జరుగుతుంది. సో ఈ మంగళవారం ఛాయా మేడం ద్వారా ఒక క్లాస్ జరిగింది. సో ఈ టాపిక్ మనం ఇది వరకు విన్నదే. మనలో 4 రకాల శత్రువులు ఉంటారు, వేరు వేరు సందర్భాల్లో, సారీ, 4 రకాల దొంగలు ఉంటారు, వేరు వేరు సందర్భాల్లో ఆ దొంగలు బయటపడతారు అని మనము ఒక మేడం ద్వారా విని అది ఎన్నోసార్లు చెప్పుకున్నాం. బట్ ఈ మేడం ఇంకొన్ని పాయింట్స్ యాడ్ చేసింది, ఇంకొంత క్లారిటీ వచ్చింది ఈ మేడం మాటలు వింటున్నప్పుడు. సో అది మీతో పంచుకోవాలనుకుంటున్నా. సో 4 రకాల ఎనర్జీ దొంగలు ఉంటారు. సో ఎనర్జీ మనకు తెలుసు, ఎనర్జీ ఎప్పుడు ఉంటుంది, ఎనర్జీ ఎప్పుడు నాశనం అవ్వదు. ఒక విధంగా నుండి ఇంకో విధంగా మార్పు చెందుతుంది, ఒక చోటు నుండి ఇంకో చోటికి శక్తి వెళ్తుంది తప్ప శక్తి ఎప్పుడు ఉండేది. సో ఈ శక్తి, సో శక్తి తక్కువైతే సో దొంగలించడం అనేది జరుగుతుంది మన ద్వారానే. సో ఎలా చేస్తాము అంటే, సో మనలో ఎప్పుడైతే ఎనర్జీ తక్కువైపోతుందో అప్పుడు ఈ దొంగ బుద్ధి అనేది బయటపడుతుంది. అంటే ఏదో ఒక విధంగా ఈ బిహేవియర్స్ చేసి, ఈ ప్రవర్తనలు చేసి మనం ఎనర్జీ లాక్కోవడానికి చేస్తాము. సో ఇదొక పాయింట్. సో ఇంకొక పాయింట్ ఏంటంటే కొందరు స్వభావమే ఇలా ఉంటుంది. సో ఫస్ట్ది 4 రకాల ఎనర్జీ దొంగలు కదా. ఫస్ట్ది ఇంటిమిడేటర్, అంటే బెదిరించేటోడు, బెదిరింపు చేసి భయపెట్టి ఎనర్జీని లాక్కుంటాడు. సో మనం సినిమాల్లో చూసింటే ఒకరి ఇంటి పెద్ద ఉంటాడు, లేకపోతే ఒక తండ్రో ఎవరో ఒకరు లీడర్ లాగా ఉంటాడు. అందరినీ బెదిరించి భయపెట్టి వాళ్ళతో మాట్లాడాలన్నా ఇంట్లో వాళ్ళు భయపడిపోతుంటారు, వాళ్ళకి ఏదైనా ఒక విషయం చెప్పాలన్నా భయపడిపోతుంటారు. సో భయపెట్టడము, అరవడము, అందరూ వాళ్ళ కంట్రోల్లో ఉండాలని గడగడలాడించడము, వేరే వాళ్ళు భయపడుతుంటే. సో ఎందుకు అట్లాంటి స్వభావం అంటే వాళ్ళు లోపల నుంచి ఎనర్జీ వీక్ గా ఉంటారు. బయట మనకి స్ట్రాంగ్ గా పెద్ద పెద్ద అరిచే వాళ్ళలాగా కనిపించవచ్చు, కానీ లోపల ఎనర్జీ డొల్లా ఉంటుంది. ఆ ఎనర్జీని పెంచుకోవడానికి తెలియకుండానే ఆ అరిచే స్వభావం వస్తుంది, బెదిరించే స్వభావం. సో అరవడము, కొట్టడము, భయపెట్టడము. సో మనల్ని మనం గమనించుకుంటే మన ఎనర్జీ బాగా ఉంటే నెమ్మదిగా ప్రశాంతంగా చెప్తాం. అదే ఒక్కొక్కసారి పిల్లలు వినట్లేదు అంటే ఏం చేస్తాం, మనలో ఎనర్జీ తక్కువగా ఉంటే మనం అరిచేస్తాం, కొట్టేస్తాం, లేకపోతే బెదిరిస్తాం.
సో ఇవన్నీ ఏంటి అంటే మనలో ఎనర్జీ తక్కువగా ఉంది అని చెప్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇంటరాగేటివ్. సో అన్నిటికీ ప్రశ్నించడం, అన్నిటికీ జడ్జ్ చేయడం, తొందరగా వస్తే తొందర వచ్చావు అనడం, లేట్ వస్తే లేట్ వచ్చావు అనడం, దేనికైనా జడ్జ్ చేయడం. మనకు ఇట్లాంటి వాళ్ళ వల్ల ఎట్లా ఉంటుందంటే, అబ్బా ఏం చేసినా వీళ్ళు జడ్జి చేస్తారు, మంచిని చెప్పరు, మనకు వాళ్ళ చేయాలనిపించదు. ఎట్లా చేసినా మంచిగా చేసినా ఎట్లా చేసినా ఏదో ఒకటి కామెంట్ చెప్తారబ్బా వీళ్ళు, ఏం చేసినా ఏదో ఒక కామెంట్ పాస్ చేస్తారు అని మనకు అనిపిస్తుంది. సో ఏం చేసినా నెగిటివ్ పాయింట్ వెతకడము, లేకపోతే ఇంట్రాగేటివ్ ప్రశ్నలు వేయడం, విపరీతంగా ప్రశ్నలు వేయడం, ఏం చేసినా తప్పులు వెతకడం, ప్రశ్నలు వేయడం. సో అట్లాంటి వల్ల మనకు ఆ పని చేయాలనిపించదు. సో అంటే ఇట్లా ప్రశ్నించడం అనేది వాని వల్ల కూడా వాళ్ళు ఎనర్జీ లాక్కుంటారు. జడ్జ్ చేయడం వల్ల కూడా మన ఎనర్జీ లాక్కుంటారు. సో చూడండి, ఒకరు మనం సపోజ్ మన ఇంట్లో ఒక రకం అలాంటి మనుషులు ఉన్నారు, మనం ఒక వంట చేసాము, వాళ్ళు జడ్జ్ చేశారు అంటే ఏమవుతుందంటే వాళ్ళు బాగలేదు అని కామెంట్ చేశారనుకో, ఇంకా మనము మన ఎనర్జీ పోతుంది అక్కడ, వాళ్ళకి పోతుంది, మనము ఫీల్ అయిపోతాం. సో ఈ ఇంటిమిడేటెడ్ మొదటి రకం వాళ్ళ వలన, ఇట్లాంటి ఈ రెండో రకం బెదిరించే వాళ్ళ వలన, లేకపోతే విపరీతంగా ప్రశ్నించే లాంటి వాళ్ళ వలన ఏమవుతుందంటే పూర్మి మూడో రకం రకమైన బిహేవియర్ మొదలవుతుంది. సో మొదటి రకము తిట్టడం, కొట్టడం, భయపెట్టడం, బెదిరించడం, ఇట్లాంటి రకమైన వ్యక్తులు మనమైనా ఉండొచ్చు, లేదా మన చుట్టూ ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు. అలాగే కొంతమంది చాలా కామెంట్ చేస్తుంటారు. సో ప్రశ్నిస్తూ ఉంటారు, విపరీతంగా ప్రశ్నిస్తూ ఉంటారు, చాలా ఇంటెలిజెంట్ అనుకుంటుంటారు. మరి నేను ఇంటెలిజెంట్ వాళ్ళని భలే తికమక పెట్టాను అని అనుకుంటుంటారు. కానీ ఎనర్జీ డొల్లా ఉంటుంది. ఇతరుల తప్పు వెతకాలని చూస్తూ ఉంటారు. ఇతరుల జీవితాల్లో వేలు, వాళ్ళ జీవిత అనుభవాల్లో వేలు పెట్టాలని చూస్తారు.
మనకి ప్రశ్నించి మనల్ని లో చూపించాలనుకుంటారు. ఇట్లాంటి రకమైన వ్యక్తులు కూడా ఉంటారు. అది వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఎనర్జీ లాక్కుంటున్నారుగా, మన ఎనర్జీ లాక్కుంటున్నారుగా, వాళ్ళకి అది ఆనందాన్ని ఇస్తుంది. సో మనం ఏం చేయాలనేది మనం నెక్స్ట్ మాట్లాడదాం. సో ఇట్లాంటి వాళ్ళ వలన ఏమవుతుందంటే పూర్మి మూడవ రకం వ్యక్తులు తయారవుతారు. అంటే ఈ వీళ్ళు ఎనర్జీ, వీళ్ళు కూడా ఇంకా ఎనర్జీ లాక్కోవడానికి ఏం చేస్తారంటే ఇతరులపై అందరితో ఒకరితో బాధ చెప్పుకున్నారనుకోండి, ఈరోజు మా ఇంట్లో ఇట్లా తిట్టారు అని ఒకరితో బాధ పంచుకుంటే ఓకే. ఒకరితో పంచుకున్నా ఏమవుతుందంటే అతని ఎనర్జీ మనం తీసుకుంటాం. వాళ్ళు అయ్యో పాపమా ఇలా తిట్టారా, ఇంత ఇంత జరిగిందా, అయ్యో పాపం నా టిఫిన్ తినులే అని మనం సానుభూతి చూపిస్తాం, మనం ఎనర్జీని ఇస్తాం. సో ఇదైతే ఒక్కరితో చెప్పుకోవడం ఒకటే కాకుండా 100 మంది 10 మందితో చెప్పుకోవడం, మనతో చెప్పుకున్నారులే ఊరట కోసంలే అనుకుంటే పక్కోడి దగ్గరికి వెళ్ళి తర్వాత చూస్తే ఇంకొక ఫ్రెండ్తో కూడా చెప్పుకోవడం, ఇంకొక ఫ్రెండ్ సానుభూతి చూపించడం, ఇంకొక ఫ్రెండ్ దగ్గర చెప్పుకోవడం, ఇంకొక అంటే సానుభూతి తమ సమస్యని ఎంతో మందికి పంచుతూ ఉంటారు. ఒకరితో చెప్పుకుంటే ఏదో జస్ట్ క్లారిటీ కోసం చెప్పి ఉండొచ్చు అని అనుకోవచ్చు. డౌట్ ఉంది ఈ సందర్భంలో ఏం చేయాలి, ఒకరితో చెప్పుకుంటే ఏదైనా క్లారిటీ కోసం ఉండొచ్చు. లేదు ప్రతి ఒక్కరితో కలిసిన ప్రతి ఒక్కరితో నాకు ఈ కష్టం వచ్చింది, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా, మా ఇంట్లో వాళ్ళు ఇట్లా, మా ఆయన ఇట్లా, ఓ అని ప్రతి ఒక్కరితో ఓపెన్ గా వాళ్ళ కుటుంబ పర్సనల్ విషయాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు అంటే వాళ్ళు పూర్మి కేటగిరీ, సానుభూతి లాక్కునే కేటగిరీ. మా ఆయన శాడిస్టు అని ఒక్కరితో చెప్పుకుంటే ఏమో, కానీ 10 మందికి తెలుసు వాళ్ళ ఆయన శాడిస్టు అంటే ఆమె పూర్మి కేటగిరీ. అందరితో ఓపెన్, అందరితో చెప్పుకుంటుంది సానుభూతి కోసం. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ ఎనర్జీ లేదు, ఎనర్జీ వెళ్ళిపోయింది. ఎందుకు అంటే అట్లాంటి వ్యక్తుల, కోపిష్టి వాళ్ళ వ్యక్తుల వలన వాళ్ళ దగ్గర ఉండే ఎనర్జీ ఎప్పుడో పోయింది. ఇప్పుడు మరి వీళ్ళకి ఎనర్జీ కావాలి, ఎట్లా సంపాదించుకోవాలో తెలీదు. కానీ ఇతరులకు చెప్తూ ఆ ఎనర్జీ లాక్కుంటూ ఉంటారు, సానుభూతి తీసుకుంటూ ఉంటారు. సో ఈ రకం వ్యక్తులు ఉంటారు. సో ఈ రకం వ్యక్తులు వినేటప్పుడు నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. ఇంకో రకంగా కూడా వ్యక్తులు వేరే వాళ్ళతో పంచుకుంటారు. ఎందుకంటే అప్రూవల్ కోసం. సపోజ్ మనం ఒక విధంగా మన ఫ్యామిలీ మెంబర్తో గొడవ పడి ఉంటాం, మన ఒక విధంగా ఆలోచించి ఉంటాం.
వాళ్ళపై కోపడి ఉంటాం. సో ఇప్పుడు మనకు లోపల అపరాధ భావం మొదలవుతుంది. అరే ఇట్లా ఫైటింగ్ చేయకుండా ఉండాల్సింది, ఇలా అరవకుండా ఉండాల్సింది. కానీ మన ఈగో ఏం చేస్తుందంటే పక్క వానికి పోయి షేర్ చేసుకో అని అనిపిస్తుంది. కొంచెం వాళ్ళు కూడా మనలాగా ఆలోచిస్తారేమో అని. సో ఒక అమ్మలక్కకు పోయి చెప్తాం. ఆ అమ్మలక్క ఏం చేస్తుంది, అవును కరెక్ట్, నువ్వు చేసింది కరెక్ట్ అంటారు. అప్పుడు మనకి అమ్మయ్యా నేను గొడవ పెట్టుకునేది కరెక్టేలే అని అనిపిస్తుంది. ఆ అమ్మలక్కకి జ్ఞానం లేదు, ఆత్మజ్ఞానం లేదు. ఆమె ఊరికే ఊ ఊ, ఆ తానా తందానా అంటుంది. మనకప్పుడు మనం చేసిన తప్పు ఆమె కరెక్ట్ అనింది కదా అమ్మయ్య అనుకుంటాం. అదే ఒక జ్ఞాని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే, జ్ఞాని ఎందుకు అలా చేసావు, అలా చేయకుండా ఉండాల్సిందే అంటారు. అప్పుడు మనలో అపరాధ భావం ఇంకా పెరుగుతుంది, మన గిల్ట్ ఫీలింగ్ పెరుగుతుంది, మనం మరే తప్పు చేసామనే దాన్ని మనల్ని మనం జీర్ణించుకోలేం. సో అందుకేం చేస్తారు, ఒక అమ్మలక్క దగ్గర షేర్ చేసుకుంటారు. వాళ్ళు నువ్వు చేసింది కరెక్ట్, అట్లే తిట్టాలి వాళ్ళని అని అంటారు. సో ఇది ఈ కేటగిరీకి సంబంధించింది కాదు, బట్ ఈ పూర్మి చెప్తున్నప్పుడు అది కూడా గుర్తొచ్చింది. సో కొన్ని సందర్భాల్లో మనము వేరే వాళ్ళు మనకు మనల్ని అప్రూవ్ చేయడానికి కూడా మనం పంచుకుంటాము. సో ఇదొక point. So but back to the class. So పూర్మిలో ఏంటంటే అందరి దగ్గర సానుభూతి లాక్కోవడానికి మన సమస్యలు అందరి దగ్గర చెప్తుంటాము. ఇంకా నాలుగో రక వ్యక్తి ఎట్లా తయారవుతాడంటే ఈ పైన రెండిటి వల్లనే. సపోజ్ మనం అరిచేసాము, మనం అరిచాము, తిట్టాము, అప్పుడు ఆ వ్యక్తి మన దగ్గర ఏం చెప్పకపోయినా బయట వెళ్ళి అందరి దగ్గర చెప్పుకుంటే సానుభూతి లాక్కునే వ్యక్తి ఉండొచ్చు. లేదు మనం అరిచినందుకు ఆ వ్యక్తి అలిగి ఒక గదిలో పోయి కూర్చున్నాడు, తిండి తినకుండా కూర్చుంది. జనరల్ గా ఆడవాళ్ళు భార్యలు ఇలా చేస్తారు. భర్త అరిచాడు ఇంకా అంతే, భార్య అన్ని వదిలేసిపోయి ఆ తిండి తినకుండా కూర్చునింది. సో అలగడము, సో అలగడం అనేది కూడా ఒక ఎనర్జీ లాక్కునే ప్లాన్, ఎనర్జీ లాక్కునే సిస్టమ్. సో మనం ఏం చేయకుండా పోయి డ్రామా లాగా కూర్చోవడం. నువ్వు లేదులేమ్మా, సారీ అమ్మా, రా అమ్మా, రా తల్లి, నేను ఇంకోసారి చెయ్యనులే, సారీ సారీ. మనం వాళ్ళని వాళ్ళ మూడు బాగా చేయడానికి వాళ్ళని తెగ బతిమాలాడుతుంటాం. కొంతమంది మా కాలేజ్ టైంలో కూడా ఒక అమ్మాయి ఉండేది, చిటికి మాటికి ఏడుస్తూ ఇంకా సైలెంట్ అయిపోయేది. ఇంకా మేము పోయి లేదులే, ఆమె లైఫ్ ప్రాబ్లమ్స్ వల్ల ఆమె అట్లా ఉండేది, బట్ మేము లేదులే లేదులే అని ఇట్లా ఆమె అలిగినందుకు భలే బతిమాలే వాళ్ళం. లేదులే ఏమైందిలే, ఆమె హ్యాపీ అవ్వడానికి ట్రై చేసేవాళ్ళం. సో ఇది ఏంటంటే అలూఫ్.
అంటే సో సాడ్గా ఉన్నట్టు అయిపోవడము, అలిగినట్టు అయిపోవడము. సో దానివల్ల అటెన్షన్ తీసుకుని ఎనర్జీ తీసుకోవడము. సో ఇక్కడ మనం పాయింట్ ఏమంటే, మన చాయిస్ ఏంటంటే మనం ఈ డ్రామాలో ఉండాలా వద్దా. సపోజ్ మనం ధ్యానం బాగా చేస్తుంటే, మనం ఇవన్నీ చేస్తుంటే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, నేను ఇవి ఏమి చెయ్యకూడదు, సో నేను బెదిరించకూడదు, నేను ఇట్లాంటి వెటకారంగా ప్రశ్నించకూడదు, సానుభూతి కోసం 10 మందికి మన కష్టాలు చెప్పుకోకూడదు, అలగడము. సో రోజంతా నేను పని చేసి అలసిపోయినానబ్బా, ఇంక నాకు ఓపిక లేదు, నేను మాట్లాడను అని మనం అలిగినట్టు మన ముఖం మాడిపోయినట్టు మనం పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి మనకు అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఏమైంది, ఎందుకు ముఖం అలా పెట్టుకున్నావు, ఏమైంది? సో మనం ముఖం పెడితేనే చాలు, మనం అక్కడ ఎనర్జీ గ్రాబ్ చేసుకోవడానికి చేస్తున్నాము. మనకు తెలీదు, ఆ మొమెంట్లో తెలీదు, ఆ మొమెంట్లో ఏదో ముఖం మాడిపోయినట్టు పెట్టుకున్నాం అంతే మనం ఏమనుకుంటాం, మనకు చిరాకేసింది, కోపం వచ్చింది చాలా బా అని ముఖం మాడిపోయినట్టు పెట్టుకుంటాం. బట్ దానివల్ల ఆ ఎదుటి వ్యక్తి రియాక్షన్ ఏంటి, మనకి ఎక్స్ట్రా టైం, ఎక్స్ట్రా ఎనర్జీ ఇస్తాడు. ఏమైంది, ఎందుకు ముఖం మాడిపోయినట్టు పెట్టుకున్నావు, ఏమైంది, చెప్పు చెప్పు ఏమైంది అని మనకి ఎనర్జీ ఇవ్వడానికి ట్రై చేస్తుంటారు. సో ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే మన చాయిస్, ఇలాంటి డ్రామాలో ఉండాలా వద్దా. సో నేను మామూలుగా మా బాబు కొన్ని ఇయర్స్ బ్యాక్ మా బాబు ఒక స్కూల్కి వెళ్ళేవాడు. అక్కడ ఇంకొక పేరెంట్ కూడా వాళ్ళ పాపని పిలుచుకొచ్చేది. ఆమె అక్కడ డ్రైవింగ్ నేర్చుకుంటుంది. సో ఆ డ్రైవింగ్ నేర్చుకుంటున్నప్పుడు ఆ డ్రైవింగ్ నేర్పించే వ్యక్తి మామూలు వ్యక్తి కదా, చిన్న స్థాయి వ్యక్తి. ఈమె బాగా చదువుకున్న పెద్ద స్థాయి వ్యక్తి. సో ఆమె డ్రైవింగ్ నేర్చుకుంటా ఉంది. ఆ కారు పార్క్ చేసింది. అని నేర్పించే వ్యక్తి తిడుతున్నాడు, ఏమి ఇట్లా పార్క్ చేసావు, ఇట్లా కాదు అట్లా ఇట్లా ఇట్లా. సో అతని పెరిగిన వాతావరణాన్ని బట్టి అతను మాట్లాడే విధానం అలా ఉంది. సో అలా కాదు, ఇట్లా పెట్టాలి ఇట్లా పెట్టాలి అంటే ఆమె మామూలుగా ఒక మామూలు వ్యక్తి ఎట్లా రియాక్ట్ అవుతారు? ఒక వ్యక్తి తిడుతుంటే ఆటోమేటిక్గా కోపడతారు. బట్ ఈవిడ ఏం చేసిందంటే, ఓకే వెయిట్, నేను పార్క్ చేసే విధానం నా కారు ఇది కరెక్ట్ అనిపిస్తా ఉంది, నువ్వు చెప్పు, నాకేదో అర్థం కావట్లేదు, ఎట్లా పార్క్ చేయాలి ఇది అని చెప్పింది. సో అది చూస్తే నాకు చాలా వావ్, ఇలా కూడా పరిస్థితుల్ని హ్యాండిల్ చేస్తారా, ఒక వ్యక్తి అట్లా అరుస్తున్నా ఇంత బాగా హ్యాండిల్ చేస్తారా పరిస్థితిని. ఓకే, నేనైతే నా దృష్టిలో నాకు నేను కరెక్ట్గా పెట్టాను అనిపిస్తోంది, నీకు ఇక్కడ ఏ విధంగా రాంగ్ కనిపిస్తోంది చెప్పు అని అంటే, ఓ ఇలా హ్యాండిల్ చేయాలి పరిస్థితుల్ని, ఇలా కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు ఇలా అని అది బాగా స్ఫూర్తి కలిగింది అనమాట. ఒకరు అరుస్తున్నప్పుడు మనం అరవాల్సిన అవసరం లేదు.
సో ఇక్కడ ఇదంతా ఏం చెప్తుందంటే మెడిటేషన్ ఉంటే మనము డ్రామాలో పడము. మనం చాయిస్ తీసుకుంటాం. ఇంకొక విధంగా మనం చాయిస్ తీసుకుంటాం. సో ఎనర్జీ తీసుకునే బెస్ట్ వే ఏంటి అంటే ధ్యానం. మనలో ఎనర్జీ లో అయితే ఇలాంటి గుణాలు కనిపిస్తే మనం ఏం చేయాలి అంటే మనం ధ్యానం చేయాలి. ఇతరుల్లో అట్లాంటి గుణాలు కనిపిస్తుంటే మనం రియాక్ట్ అవ్వకూడదు. మన ఎనర్జీని వాళ్ళకి ఇవ్వకూడదు. మనం భయపడి, మనం సానుభూతి చూపించి, మనం ఎక్స్ట్రా అటెన్షన్ ఇచ్చి వాళ్ళకి మన ఎనర్జీ ఇచ్చే అవసరం లే. మనం న్యూట్రల్గా ఉండాలి. మనం ధ్యానం చేస్తే మనం ఇట్లాంటి బిహేవియర్స్ చూపించము. అండ్ ఎవరైనా మన చుట్టుపక్కల చూపిస్తుంటే మనం న్యూట్రల్గా ఉంటాం. మనం ఎనర్జీ ఇవ్వం. సో ఎప్పుడైతే మనం ఎనర్జీ ఇవ్వమో అట్లాంటి వాళ్ళు ఎనర్జీ తీసుకునే ప్రయత్నం కూడా చేయడం తగ్గిపోతుంది. మనం భయపడుతున్నామంటే వాళ్ళు భయపెడుతుంటారు. మనం రియాక్ట్ అవుతున్నామంటే వాళ్ళు అట్లా చేస్తుంటారు. మనం న్యూట్రల్గా పట్టించుకోవడం లేదు అంటే వాళ్ళు అట్లాంటివి ఏమి చెయ్యరు. మన రియాక్షనే ఫుడ్ ఎదుటి వాళ్ళకి. సో మనం ధ్యానం చేస్తే మనం అట్లాంటివి చెయ్యం. ఎదుటి వాళ్ళు అలా చేస్తున్నా మనం న్యూట్రల్గా ఉంటాం. అసలు అటువైపు చూడం. సరే నీ ఇష్టం నీది పో అని ఉంటాం. సో నిజంగా మనకి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ధ్యానం ద్వారానే వస్తుంది. ఇలాంటి దొంగతనం చేయడం వల్ల చిన్న చిన్న ఎనర్జీ వస్తుంది. అది చిన్న చిన్న ఎనర్జీకి చిన్న చిన్న ఎనర్జీ గ్రాబ్ చేయాలంటే ఎంతమందిని తిట్టాలి, ఎంతమందిని భయపెట్టాలి. సో దాని బదులు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే అరగంటలో బోల్డంత శక్తి మనకు వస్తుంది. సో మనలో శక్తి తక్కువైతేనే ఇట్లాంటి బుద్ధులు మనకు వస్తాయి, ఇలాంటి దొంగ బుద్ధులు మనకు వస్తాయి. సో ఇంకొకటి ఏమంటే డ్రామా ట్రయాంగిల్ అని చెప్పింది ఆ మేడము. అంటే ఈ ట్రయాంగిల్లో మూడు కోణాలు కదా, అంటే మూడు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఫస్ట్ది ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇంకొకరు ఆ ఇబ్బందిని అనుభవించేవాళ్ళు, ఇంకొకరు ఈ డ్రామాలో పడిపోయి వాళ్ళకు హెల్ప్ చేసేవాళ్ళు. సో ఫస్ట్ సపోజ్ ఇంట్లోనే సింపుల్ తీసుకుందాం. ఒక ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉన్నారు. అన్న తమ్ముడు తిడుతున్నాడు, కొడుతున్నాడు. అప్పుడు తమ్ముడు ఏడుస్తున్నాడు, వెళ్ళి అమ్మకి చెప్తాడు. ఫస్ట్ వ్యక్తి అన్న, రెండో వ్యక్తి అనుభవించేవాడు తమ్ముడు, మూడో వ్యక్తి అమ్మ. అమ్మ అమ్మ వెళ్ళి అమ్మకి చెప్తాడు తమ్ముడు, అమ్మ అమ్మ అన్న కొడుతున్నాడమ్మ, తిడుతున్నాడమ్మ అంటే తల్లి వెళ్ళి ఏం చేస్తుంది? ఊరికే ఉంటుందా? వెళ్ళి అన్నం తిడుతుంది, ఎందుకురా ఇలా ఇలా చేస్తావు, తమ్ముని విసిగిస్తావని. సో అన్న తమ్ముళ్ళదైతే పర్లేదు, బట్ అదే బయట వ్యక్తి అనుకోండి, సపోజ్ ఒక తల్లి బయట వ్యక్తి, బయట ఫ్రెండ్ కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళ పెద్దవాళ్ళు కావచ్చు, ఒక అబ్బాయిని తిట్టారు, కొట్టారు. ఏంటిరా ఇట్లా చేసావు అని తిట్టి కొడితే వాడు వెళ్ళి వాళ్ళ అమ్మకి చెప్తాడు, అమ్మ వాళ్ళు నన్ను తిట్టారు కొట్టారు అంటే వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? మామూలు మాస్ అయితే వెళ్ళి గొడవ పెట్టేసుకుంటది. మూడో రకం వ్యక్తి రెస్క్యూయర్ వెళ్ళి గొడవ పెట్టేసుకుంటది, ఎందుకు నా కొడుకుని తిట్టావు కొట్టావు అని ఫైటింగ్ చేసేస్తుంది. సో మూడు రకాలవి మన రోజు మన చుట్టుపక్కల ఉంటారు. ఒకరు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇంకొకరు అనుభవించే వాళ్ళు, ఇంకొకరు ఈ డ్రామాలో దూరి ఇన్వాల్వ్ అయ్యి హెల్ప్ చేయడానికి వెళ్తారు. సో ఇక్కడ ఇదేంటంటే మనము ధ్యానంలో ఉంటే, మనం ధ్యాని అయితే ఈ డ్రామాలో పడే అవసరం ఉండదు, మనం ఇబ్బంది పెట్టే అవసరం ఉండదు, సఫర్ అయ్యేది ఉండదు, మధ్యలో దూరి గొడవ పెట్టుకునేది ఉండదు. సో ఎప్పుడైతే ఒక ధ్యాని ఉంటాడో ఆ ధ్యాని ఎనర్జీ మ్యాగ్నెట్, ఎనర్జీని విశేషంగా తనలో పెట్టుకుని ఉంటాడు. అలాగే మనం ధ్యాని అయితే మనం ఎనర్జీని ఇవ్వము, ఎనర్జీ లాక్కోము, మనది మనం సంపాదించుకుంటాము. ఒకరు ఇట్లాంటివన్నీ డ్రామాలు చేసినా మనం ఎనర్జీ ఇవ్వము, లేదా మనలో ఎనర్జీ తగ్గినా మనం ఎనర్జీ లాక్కోవడానికి ఇట్లాంటి డ్రామాలు చెయ్యము. మనది మనం ధ్యానం చేసుకుని పెంచుకుంటాం. సపోజ్ మనలో ఎనర్జీ తగ్గినా మనం ఏం చెయ్యాలి అంటే ఆ సందర్భంలో మాట్లాడడం తగ్గించాలి, కేవలం పనులు చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఎనర్జీ పెరిగిపోతుంది. కళ్ళు తెరిచి పనులు చేసుకుంటున్నా కాసేపు నువ్వు మాట్లాడకుండా ఉన్నందుకు ఆ పరిస్థితి ఎనర్జీ పెరిగిపోతుంది. అనవసరంగా నోరిప్పి మనం ఎనర్జీని మరింత వృధా చేసుకుంటున్నాము. ఎనర్జీ లో ఉన్నప్పుడు కాసేపు మాటలు తగ్గించి మనం ఊరికే పని మీద ధ్యాసతో పని చేసుకుంటూ పోయినా మన ఎనర్జీ మళ్ళీ పెరిగిపోతుంది. సో మెడిటేటర్స్ గా మనం వేరే వాళ్ళ ఎనర్జీ లాక్కోకూడదు, వేరే వాళ్ళు ఇట్లాంటి డ్రామాలు చేసినా మనం ఎనర్జీని ఇవ్వకూడదు. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం చెప్పిందంటే నాన్ వైలెంట్ కమ్యూనికేషన్, అంటే అహింసాపరమైన కమ్యూనికేషన్. మనము తల్లిదండ్రులు జనరల్ గా కోపంతో అరుస్తూ కొడుతూ, లేకపోతే టీచర్స్ వైలెంట్ కమ్యూనికేషన్ చేస్తారు. కొట్టకపోయినా చూపుతోనే భయపెట్టేస్తారు, మాటతోనే గడగడగడ ఆడిచ్చేస్తారు.
ఎక్కడికి వెళ్ళావు చెప్పు, ఏం చేసావు చెప్పు. సో మన మాట కమ్యూనికేషన్ కూడా అహింసంగా ఉండాలి. మన చూపులు, మన మాట, మన కన సైగలు, మన ఫేస్లో ఎక్స్ప్రెషన్, దేంట్లో కూడా హింస అనేది ఉండకూడదు. ఫేస్లో హావభావాలు అవి కూడా హింసపరంగా ఉండకూడదు. సో మనం మనలో ఇప్పుడు ఇదంతా విని మనలో ఒక ప్యాటర్న్ గమనించాం. ఓకే, మనలో ఇది ఉంది, ఈ చక్రంలో మనం ఇట్లే తిరుగుతున్నాం గుర్తించినప్పుడు మనం దాంట్లోంచి బయటపడతాం. గుర్తించి ఆపితే మనం దాని నుంచి బయటపడతాం. సో ఇంకొకటి లాస్ట్, 3 రకాల ఎమోషన్స్ ఉన్నాయి, 3 స్టేజెస్ ఎమోషన్స్ ఉన్నాయి అని చెప్పింది మేడం. 3 స్టేజెస్ ఎమోషన్స్ అంటే ఎమోషనల్ స్లేవరీ. ఇక్కడ మనకు బాధ లేదు, ఇబ్బంది లేదు, కష్టం లేదు, బట్ పక్కవాడికి ఉందని మనం ఫీల్ అయిపోవడం. మా ఆయన బాధగా ఉన్నాడు, నా కొడుకు టెన్షన్లో ఉన్నాడు అని మనకు లేని బాధని మనం మనకున్నట్టు ఫీల్ అయిపోవడం. మా ఆయన చాలా టెన్షన్లో ఉన్నాడు, మనకి లేదు అక్కడ ఏమి టెన్షన్ లేదు. బట్ మన ఇక్కడ పొరపాటు పడవచ్చు, అరే మా ఇంట్లో వాళ్ళ కష్టం ఉంటే మనం ఫీల్ అవ్వకుండా ఎట్లా ఉండాలి అని అనుకుంటూ ఉండొచ్చు. బట్ ఎవరి ప్రయాణం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. అంటే వాళ్ళ కష్టం వచ్చినా మనం బిందాస్గా ఉండాలని కాదు, మనము లోపల టెన్షన్ పడకుండా ఉండాలి. మనం వాళ్ళు టెన్షన్ పడుతున్నారని మనం టెన్షన్ పడి, వాళ్ళు బాధపడుతున్నారని మనం బాధపడితే అక్కడ ఏమొస్తుంది అంటే మొత్తానికి ఎనర్జీ మరింత డౌన్ అయిపోతుంది. ఆ ఫ్యామిలీ ఎనర్జీ డౌన్ అయిపోతుంది. సో వాళ్ళు టెన్షన్లో ఉన్నారు, వాళ్ళు బాధలో ఉన్నారు, మనం న్యూట్రల్గా ఉందాం. మనం కూడా డౌన్ అయిపోయే అవసరం లేదు. మా ఆయన టెన్షన్లో ఉన్నాడు, మా అబ్బాయి టెన్షన్లో ఉన్నాడు, వాళ్ళు దిగులుగా ఉన్నారు అని మనం దిగులుగా ఉండే అవసరం లే. మనం న్యూట్రల్గా ఉండాలి. మనము అలా ఉండకపోవడమే లిబరేషన్, అంటే ముక్తి, ఎమోషనల్ ముక్తి. రెండోది అంటే రెబెలియస్, అంటే ఇందాక అనుకున్నట్టు వాయిలెన్స్తో ఉన్న పేరెంట్స్.
హింసాపరంగా అంటే అరవడం. సో ఒకటి పక్కోడు మన ఇంట్లో వాళ్ళు కోపంగా ఉన్నారు, బాధగా ఉన్నారు, టెన్షన్లో ఉన్నారని మనం టెన్షన్గా ఉండడము. రెండవది అరిచేయడము. సో ఇవి రెండింటి నుంచి విముక్తిగా అవడమే లిబరేషన్. మూడో రకమైంది లిబరేషన్. ఈ పైన రెండింటి నుంచి విముక్తి. మనం ఈ రెండింటికి అప్సెట్ అయ్యే అవసరం లేదు. సో ఈ రెండింటి నుంచి విముక్తి. సో ఇంతవరకు ఆ మేడం ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో దీని తర్వాత 4 అగ్రిమెంట్స్ చెప్పింది మేడం. సో అది మనం ఇదివరకు విన్నాము. జస్ట్ 4 అగ్రిమెంట్స్, టోల్టెక్ 4 అగ్రిమెంట్స్ ఏమంటే మనం మాట పట్ల ఎరుకతో ఉండడం, మన మాటలో సిన్ లేక ఉండడం, మన మాటలో తప్పు, నెగిటివ్ తప్పు లేకుండా ఉండడం. సో మన మాట కరెక్ట్ గా ఉండడం. రెండవది సో ఇట్లాంటి వాళ్ళు ఏమన్నా మనకు చెబితే, వేరే వాళ్ళ మాట సరిగ్గా లేకపోతే మనం దాన్ని పర్సనల్ గా తీసుకోకూడదు. తీసుకుంటే మళ్ళీ అనవసరమైన ఊహాగణాలు చేయకూడదు. దానికి మనము తర్వాత మనం ఏ పని చేసినా దానికి 100% చెయ్యాలి అని. సో ఇది చాలా మంచి బుక్, ప్రతి ఒక్కరు చదవాల్సిన బుక్. ఈ బుక్ చదువుతున్నంతసేపు మనలో ఆయన ఆలోచన విధానం మనం మారిపోతుంది. ఆయన చదువుతుంటే డైరెక్ట్ మనకే చెప్తున్నాడా అన్నట్టు ఉంటుంది ఇవి. సో ఇది ఫ్రెండ్స్, నేను మరి ఛాయా మేడం ద్వారా తెలుసుకున్న జ్ఞానము.